వెనిజులా మీద దాడి చేసిన తర్వాత ఆ అధ్యక్షుడిని, ఆయన సతీమణిని, అంటే మదురో మదురో సతీమణిని అరెస్ట్ చేసిన తర్వాత గ్రీన్లాండ్ను కూడా స్వాధీనం చేసుకుంటామని ప్రకటించింది కదా అమెరికా. ఇప్పుడు దానికి పావులు కదుపుతున్నారు. దీనికి అందరూ కూడా, అంటే అమెరికాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఆ సెనేట్లో ఉన్నటువంటి వారు, అలాగే వైట్ హౌస్లో ఉన్నటువంటి వారు అందరూ దీనికి ఆమోదం తెలుపుతున్నారు. వైట్ హౌస్ అధికారులందరూ కూడా గ్రీన్లాండ్ని మనం స్వాధీనం చేసుకోవాలి. మరి ట్రంప్కి భయపడే చెబుతున్నారా, లేకపోతే నిజంగానే అంత ఆవశ్యకత అంటే, ఒక విధంగా చెప్పాలంటే గ్రీన్లాండ్ అనేది ఇప్పుడు అమెరికా స్వాధీనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను తీసుకోవాలి. పోనీ ఇప్పుడు అమెరికా అలా చేయకపోతే చైనా వచ్చి తవ్వేసుకుపోతుంది. అది ఇప్పుడు వాళ్ళ బాధ. చైనా ఇప్పటికే పదకొండు శాతం ఖనిజాలు తీసుకుంటుంది. సో ఇలాగే వదిలేస్తే చైనా రేపు యాభై నుంచి అరవై శాతం ఖనిజాలు చైనా చేతిలోకి వెళ్ళిపోతాయి. అంటే పక్కనే పెట్టుకున్నటువంటి ఈ గ్రీన్లాండ్ లో ఎక్కడో ఉన్నటువంటి చైనా వచ్చి తవ్వికపోతే పక్కనే ఉన్న అమెరికా చూస్తూ ఊరుకుంటుందా? అదే ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి భయం, అమెరికా వాసులకు కూడా కోపం ఏంటంటే గ్రీన్లాండ్ లో ఉన్నటువంటి సంపద అంతా కూడా బయట దేశాలు దోచుకుపోతే మనం ఎందుకు ఉపేక్షించాలి? అందుకే ఇప్పుడు గ్రీన్లాండ్ మీద దాడి చేయడం కంటే కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని డబ్బుతో కొనిస్తే బెటర్ కదా. అదే ఇప్పుడు ఆ ట్రంప్ చేసినటువంటి ఆలోచన. అలాగే చాలా మంది అందులో మొత్తం యాభై ఆరు నుంచి యాభై ఏడు వేల మంది ఉంటారు ఇక్కడ. ఇందులో కొంతమంది అమెరికాలో ఉన్నారు. అమెరికా ఉన్న వాళ్ళకి, అలాగే అమెరికా రావాలనుకుంటున్నటువంటి వారికి అందరికీ కూడా ఫ్రీగా సభ్యత్వం ఇస్తాం. తొమ్మిది లక్షల నుంచి ఎనభై తొమ్మిది లక్షలు, అంటే పదివేల డాలర్ల నుంచి లక్ష డాలర్ల వరకు నగదు కూడా ఇస్తాం, ఎవరైనా రండి అన్న విధంగా ఇప్పుడు ఆలోచన చేస్తుంది యుఎస్ఏ. ముఖ్యంగా వైట్ హౌస్ అధికారులందరూ కూడా దీనికి ఓకే చెప్తున్నారు. అంటే మరి ట్రంప్కి వంత పాడాలనో, లేకపోతే వంత పాడకపోతే ఒకవేళ మళ్ళీ ఏదైనా మన మీద కూడా ఏదైనా కక్ష సాధింపు చేస్తాడేమనే ఉద్దేశంతో మరి భయానికి అలా చెప్తున్నారో తెలియదు. కానీ ఆ వైట్ హౌస్ అంతా కూడా గ్రీన్లాండ్ని స్వాధీనపరచుకోవడానికి ఓటేస్తున్నారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రధాని జేమ్స్ ఫెడరిక్ అయితే ఒప్పుకోవడం లేదు. విదేశీ నేతలు మా దేశ భవిష్యత్తును నిర్ణయించాల్సిన అవసరం లేదంటూ అక్కడ జేమ్స్ ఫెడరిక్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాడు మొదటి నుంచి. అలాగే నాటో దేశాలు కూడా దీన్ని తిరస్కరిస్తున్నాయి. ఇది కరెక్ట్ కాదు, నాటో ముక్కలైపోద్ది మీరు చేసినటువంటి పనుల వల్లని మొదటి నుంచి కూడా హెచ్చరిస్తున్నాయి నాటో దేశాలు. ఇప్పుడు డెన్మార్క్ నాటో దేశం, డెన్మార్క్ అధీనంలో గ్రీన్లాండ్ ఉంది. గ్రీన్లాండ్కి సపరేట్గా ప్రధాని ఉన్నా కూడా ఈ గ్రీన్లాండ్ అనేది డెన్మార్క్ అధీనంలోనే ఉంటుంది. సపరేట్గా ఉన్నా కూడా మొత్తం సైనికులు దీనికి సంబంధించినటువంటి లావాదేవీలన్నీ డెన్మార్క్ చూసుకుంటుంది. ఇప్పుడు అందుకే డెన్మార్క్ వ్యతిరేకిస్తుంది దీని విషయంలో. కానీ ట్రంప్ అన్నాడంటే చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు చైనా దీని మీద ఆధిపత్యం చెలాయిస్తుంది. పదకొండు శాతం ఇక్కడ ఉన్నటువంటి ఖనిజాలని చైనా తవ్వుకుపోతుంది. పక్కనే ఉన్నటువంటి ఆ చిన్న ముక్కని మనం ఎందుకు వదిలేయాలి, చైనాకి ఎందుకు కట్టబెట్టాలి? అందుకే ఇప్పుడు అమెరికా దీని మీద డబ్బుతో కొంటది. ఒకవేళ డబ్బుతో వినకపోతే దాడి చేసైనా సరే దారిలోకి తెచ్చుకుంటుంది.